స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
tenaliలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Share auto ఎక్కారా? జర జాగ్రత్త. మీతో పాటు ఆటో ఎక్కిన వారిని గమనించకుండా ఎక్కారా ఇక మీ సొమ్ము గల్లంతైనట్లే. షేర్ ఆటోలోని ప్రయాణికుల్ని టార్గెట్ చేస్తూ దోచుకుంటున్న ముఠాను స్కెచ్ వేసి పట్టుకున్నారు తెనాలి పోలీసులు. ఇలా దోపిడీలు చేసే రెండు గ్యాంగులను అరెస్ట్ చేశారు. ఈ మేరకు గుంటూరు ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వీరిని విలేకరుల ఎదుట ప్రవేశపెట్టారు. ఎస్పీ సతీష్ కుమార్ చెప్పిన వివరాల ప్రకారం ఈ గ్యాంగ్ సభ్యులంతా గుంటూరు వాసులే. వీరంతా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవించేవారే. అయితే వీరంతా మద్యం సేవించే చోట స్నేహితులయ్యారు. ఈజీగా డబ్బులు సంపాదించాలని గ్యాంగ్ సభ్యులంతా పక్కా స్కెచ్ వేశారు. ఎవరైతే ఒంటరిగా ఆటో కోసం ఎదురు చూస్తుంటారో వారిని సెలెక్ట్ చేసి గ్రూపు సభ్యుల్లో కొందరు ఆ వ్యక్తితో మాటలు కలిపి ఎక్కడికి వెళ్తున్నారో ఆరాధిస్తారు. వివరాలు తెలుసుకున్నాక గ్యాంగ్ సభ్యులు ఆటో వ్యక్తికి ఫోన్లో విషయం చెబుతారు. ఆటో వ్యక్తి వచ్చి షేరు ఆటో అని కేకలు వేయగానే తాము అటే వెళ్తున్నాం, మీరు రెండు అంటూ ఆ వ్యక్తిని కూడా ఎక్కించుకొని వెళ్ళి జనం లేని ప్రాంతంలో ఆ వ్యక్తి వద్ద దారి దోపిడీ చేస్తారు. ఇలా దోపిడీలకు పాల్పడుతున్న రెండు గ్యాంగులను అరెస్ట్ చేశారు తెనాలి పోలీసులు. మొదటి టీంలో 5 సభ్యులు ఉన్నారని, వీరిపై 15 కేసులున్నాయన్నారు. రెండో గ్యాంగుపై కూడా 15 కేసులు ఉన్నాయన్నారు. రెండు గ్యాంగులతో పాటు ప్రయాణికులను దోచుకుంటున్న మరో వ్యక్తిని కూడా అరెస్ట్ చేసినట్టు చెప్పారు ఎస్పీ. ₹1,00,000 విలువైన బంగారు ఆభరణాలు, 50,000 నగదు, 3 ఆటోలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. రెండు గ్యాంగులను పట్టుకోవడంలో ప్రతిభ చూపిన తెనాలి 3 టౌన్ సిఐ రమేష్ బాబును, పోలీస్ సిబ్బందిని అభినందించారు ఎస్పీ. ఎస్పీతో పాటు తెనాలి డిఎస్పీ జనార్దన్ రావు కూడా ఉన్నారు.
ఈ ఆటోలో ప్యాసింజర్స్ దగ్గర ఎక్స్టార్షన్ జరుగుతున్నట్టు మనకి ఇన్పుట్స్ వచ్చింది ఒక 2-3 టైమ్స్. సో దీనిలో మనకి సపరేట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది.
గుంటూరులో కొంచెం మనం సపరేట్ టీం ఫామ్ చేస్తాము. టీం ఫామ్ చేసిన తర్వాత కొన్ని ఆగింది. తర్వాత మనకి సేమ్ గ్యాంగ్ tenaliలో చేస్తున్నట్టు ఇన్పుట్. సో దాని మేరకు ఎంఓని ఫస్ట్ చెప్పేస్తాను. ఇదన్నీ కూడా ఒక గ్యాంగ్. ఇప్పుడు వరకు మనం 2 గ్యాంగ్, తర్వాత ఒక ఇండివిజువల్ పర్సన్ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్ మోడస్ ఆపరండి ఎలాగా చేస్తారంటే, ఒక ఆటో తీసుకుంటారు, దాంట్లో నలుగురు బయలుదేరుతారు. బయలుదేరినప్పుడు ఒకరు మాత్రం బస్ స్టాండ్ లేకపోతే అక్కడక్కడ బస్సుకి కానీ ఆటోకి కానీ నిలబడుతుంటారు కదా, ఆ ప్లేస్లో వెళ్ళేసి వాళ్ళతో పాటు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు మీరు ఎక్కడ వెళ్తున్నారని చెప్పి అడుగుతారు. వాళ్ళు నేను మంగళగిరి వెళ్తున్నాను, tenali వెళ్తానని చెప్పారంటే వీళ్ళు కాల్ చేసి చెప్తారన్నమాట. నేను అంటే వీళ్ళు పలానా వ్యక్తి అక్కడ వెళ్తున్నారంటే వీళ్ళు ఆల్రెడీ ఆటోలో ఇద్దరు ఉంటారు. ఆటోలో ఇద్దరు ఉండగా వీళ్ళు చెప్తారన్నమాట, అంటే మీ tenali వెళ్తుంది, మంగళగిరి వెళ్తుంది అని చెప్పి అరుస్తుంటారు. యాక్చువల్లీ అరుస్తున్నప్పుడు వీళ్ళు కూడా మంగళగిరియే tenali వెళ్తారు కాబట్టి ఎక్కేస్తారు ఆటోలో. సో ఆటో డ్రైవర్ ఉంటారు, పక్కన ఒకరు కూర్చుంటారు, వెనక ఇద్దరు కూర్చుంటారు. ఈ వ్యక్తి ఐదో వ్యక్తి నాలుగో వ్యక్తిగా ఆటోలో ఎక్కుతారు. తర్వాత కొన్ని దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఏమి వాళ్ళకి తెలుసు కదా, ఎక్కడ వెళ్ళాలని కూడా వాళ్ళకి తెలుసు. సో నైట్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఎవరు లేకుండా ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర ఏముందో దాన్ని తీసుకొని వాళ్ళని కిందకి దిగించేసి వెళ్ళిపోతారు. ఇది ఒక ఎంబో వీళ్ళు చేస్తున్నది. దీనిట్లో మనము ఒక గ్యాంగ్ని పట్టుకున్నాము. ఒక గ్యాంగ్ని పట్టుకున్న తర్వాత వాళ్ళ ద్వారానే ఇంకొక గ్యాంగ్ని కూడా ట్రేస్ చేయడం జరిగింది, సేమ్ ఎంబోతో పాటు. మళ్ళీ దీన్ని అంటే based on investigation another single offender కూడా దీంట్లో ఐడెంటిఫై, అంటే ఒకరే ఒకరు ఒక ప్యాసింజర్ని ఎక్కించుకుంటారు, అదొక ప్లేస్లో ఆపేసి మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులో నగలో ఉందంటే తీసుకొని వాళ్ళని కూడా కిందకి దిగించేసి, సమ్ టైమ్స్ కొడతారంటే రెండు దెబ్బ వేసేసి కిందకి దిగించేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఒక ఎంఓగా జరుగుతుంది. సో దీనిలో మీకు డీటెయిల్స్ అన్నీ ప్రశ్న నోట్లో ఇవ్వడం జరిగింది. జస్ట్ సింపుల్గా చెప్పాలంటే ఫస్ట్ గ్యాంగ్లో మనము ఇంపార్టెంట్ వ్యక్తి పానుగంటి వెంకటేశ్వర అని చెప్పేసి ఒక వ్యక్తి, తర్వాత మనకి సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి వీళ్ళిద్దరి పైన దాదాపు 15 కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ ఏంటంటే థెఫ్ట్ కేసు అన్నమాట, వేరే కేసు ఏం లేదు వీళ్ళ పైన, థెఫ్ట్ కేసు. సో ఇప్పుడు మనము వీళ్ళు చేస్తున్న పని పైన ఎక్స్టార్షన్ కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకు షేక్ కాజా అని చెప్పేసి ఆటో రెంట్కు తీసుకుంటారు, రెంట్కి తీసుకొని ఈ పనులు చేస్తుంటారు. ఇంకా ఇద్దరు కూడా క్రాంతి మడ్డూరి రమేష్ అని చెప్పి కూడా ఇద్దరు, టోటలీ 5 మంది ఫస్ట్ గ్యాంగ్లో అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో అదేవిధంగా ఈ టీమ్ 2 గురించి చెప్పిన తర్వాత వీళ్ళు ఎలా పని చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు అనేది కూడా చెప్తాను. టీమ్ 2 చేసామంటే శాంసన్ చెప్పేసి వాళ్ళే లీడ్ చేస్తుంటారు. దీంట్లో వాళ్ళపైన కూడా ఒక 15 కేసు ఉంది. తర్వాత రామారావు, వెంకటేష్, తర్వాత 18 వయసు తక్కువ ఉన్న జువనైల్ ఒకరు ఉన్నారు. ఈ దీంట్లో జువనైలే ఆటో డ్రైవర్, బాగా గట్టిగా ఆటో నడిపిస్తారు, వేగంగా నడిపిస్తారు. ఇలాగా ఒక గ్యాంగ్లో ఒక ఇంపార్టెంట్ ఆటో డ్రైవర్ ఉంటారు. ఇలాగ ఒక్కొక్కరికి ఒక రోల్ అనమాట. వీళ్ళందరూ కూడా పరిచయము ఒకరొకరికి ఎలాగంటే అందరూ ఒక ఏరియా అంటే ఒక ఏరియా కూడా కాదు. ఏటి అగ్రహారం ఒకరు, వెంకటయ్యపాలెం ఒకడు, మన శ్రీనివాస్ నగర్, కొరిటెపాడు, గుజనగుంట్ల, అలాగా ఒక్కొక్క ఏరియా చెందిన వాళ్ళు, అందరూ ఒక ఏరియా కూడా కాదు. పరిచయం ఎలాగంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ టీంలో చూసామంటే ఈ వెంకటేశ్వరరావు ఉంటారు. ఈ వ్యక్తికి కూరగాయల షాప్ ఉంది. ఇంకొకరికి కొబ్బరి షాప్ ఉంది, ఎవరికి మన క్రాంతికి. వీళ్ళు అందరూ అలాగా ఈ auto driver, main auto driver అంటే షేక్ కాజా, వీళ్ళందరూ కూడా అలాగా తాగుతూ పరిచయం అయ్యి ఒక గ్యాంగ్గా ఫామ్ అయ్యి ఇది చేసుకుంటున్నారు. సో ఇవన్నీ మనము ఇన్ డెప్త్ మన ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా కూడా దర్యాప్తులు చేస్తాము. సో ఇన్ని రోజులు వీళ్ళు ఎలాగా ఇలాగా చేస్తున్నారు, పాత కేసు కూడా ఉంది కదా, సర్వేలెన్స్ ఎక్కడ మిస్ అయింది అనేది కూడా అన్ని ఇన్ డెప్త్ చూస్తాము ఈ పర్టికులర్ కేసెస్లో. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రజల్ని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో దాదాపు 15 గ్రాములు గోల్డ్, దాదాపు 1 లక్షల రూపాయలు గోల్డ్, తర్వాత ఒక 55,000 వరకు డబ్బులు, 3 ఆటో సీజ్ చేయడం జరిగింది. ఒక ఆటో పంచర్ తీసుకుని రాలేకపోయాము, 2 ఆటో ఇక్కడ ఉంది. సో ఎవరు ఆటో, ఇప్పుడు ఆటో కూడా క్రైమ్ కిందకి మేము ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఓకే, సో ఆటో కూడా పోతాయి. సో ఇప్పుడు ఇది మెయిన్ ఈరోజు ప్రెస్ మీట్ మీరు అందరూ ముందుకు పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతుందని చెప్పి ప్రజలకు ఒకటి తెలియాలి. రెండవది ఏంటంటే ఆటో చాలామంది సర్వీస్ బేస్గా చేసుకుంటున్నారు. యాక్చువల్లీ ఈవెన్ గర్భిణీలకు కూడా ఫ్రీగా చేయడము, దారి తెలియకుండా వాళ్ళకి దారి చూపించిన మంచి ఆటో వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి కొంతమంది తప్పు చేయడం వల్ల ఓవరాల్ మన ఆటో పైన కూడా, ఆటో నడుపుతున్న వాళ్ళ పైన కూడా బ్యాడ్ ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది. కాబట్టి ఆటో యూనియన్ ఎవరు ఉన్నారో వాళ్ళు కిందకి, ఆటో యూనియన్ కిందకి ఎవరెవరు ఉన్నారని చెప్పేసి తెలుసుకోవాలి. సో అదేవిధంగా కమింగ్ డేస్లో ఈ ఆటోకి నంబర్, గతంలో ఆ సిస్టమ్ జరిగింది, కమింగ్ డేస్లో ఈ ఆటోకి నంబర్ పెట్టడం కూడా అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ మేడంకి, సుప్రజా మేడంకి ఆ బాధ్యత ఇవ్వడం జరిగింది. సో కమింగ్ డేస్లో ఈ నంబర్స్, ఓనర్ డీటెయిల్స్, నేమ్ ఏంటి, ఓనర్ పేరు ఏంటి, మొబైల్ నెంబర్ ఏంటి, అన్నిటి కూడా ఆటోస్లో అందించడం అంటే ఎవరు ఆటో ఎక్కుతున్నారో ఒక ఫోటో అది తీసుకుని ఎక్కుతున్నట్టు కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. సో అండ్ మెయిన్ ఆటో రెంట్కి ఇవ్వడం. చాలామంది ఆటోని రెంట్కి ఇచ్చేస్తున్నారు, ఎవరికి ఇచ్చేస్తున్నారని వాళ్ళకే తెలియదు. సో నెక్స్ట్ టైం నుంచి కూడా ఆటో రెంట్కి ఎవరు ఇస్తారో వాళ్ళని కూడా ఈ అఫెన్స్ కింద, కాన్స్పైరసీ కిందకి బుక్ చేస్తాం. ఓకే, సో ఇది ఓవరాల్ మీకు ఎక్స్ప్లెయిన్. దీనిపైన ఇప్పుడు వరకు మనం ఈ గ్యాంగ్ పైన ఆల్మోస్ట్ 4 కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ సింగిల్ అఫెండర్ పైన ఒక కేసు చేయడం జరిగింది. ఎవరు మన కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ వరకు కేసు రిజిస్టర్ చేస్తాము. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి ఏ అమౌంట్ తీసారో దాన్ని మనం రికవరీ చేయడం జరిగింది.
వేమూరి యతీంద్రాచార్య, నేను సెయింట్ పీటర్స్ కాలేజీలో ప్రిన్సిపాల్గా పనిచేస్తాను. నాకు రైస్ కోసమని మా కరస్పాండెంట్ గారు అమౌంట్ ఇచ్చాడండి. ఆ అమౌంట్ తీసుకొని నేను బస్ స్టాండ్ ఎదురుగా, వంతెన ఎదురుగా ఉన్నటువంటి ఆటో స్టాండ్ దగ్గర ఆగాను సార్. ఆ ఆటో స్టాండ్ దగ్గర ఆగితే మా ఊరు ఆటోలు వస్తాయేమన్నా చూస్తే చిన్న ఆటో ఒకటి వచ్చిందండి. ఆ చిన్న ఆటోలో వెనకమాల ఇద్దరు ఉన్నారు, డ్రైవర్ పక్కన ఒక అతను ఉన్నాడు సార్. ఎక్కడికంటేను మున్నంగి అన్నానండి. ఎక్కు అని అన్నారు సార్. నేను ఎక్కు అనగానే ఎక్కాను సార్. ఎక్కి ఏంటిది బాడిగ ఆటోనా అన్నానండి. అన్నారండి. విఎస్ఆర్ కాలేజీ దాటిన తర్వాత కటివారానికి మధ్యలో నా బ్యాగులో డబ్బులు, ఈ నా జేబులో డబ్బులు మొత్తం లాక్కొని బ్యాగుని, తర్వాత గోతాలు ఉన్నాయండి, ఒక ఎంటీ గోతాలు ఉన్నాయి, వాటిని తీసుకుని ఇసిరేసారండి. నన్ను ఫుట్పాత్ మీదకి ఇసిరేసారు. ఇక అభిన్న స్పీడ్గా వెళ్ళిపోయారండి. ఇక చూసుకుంటే డబ్బులు పైసలు లేవండి. ఇక నేను ఇక బాధేసింది సార్. మిల్లు వాళ్ళ దగ్గరికి ఇచ్చి తీసుకెళ్తాను, వేసుకెళ్ళాను సార్.
ఆ! ఎక్కడికి? మీకు మీదేంటి ట్రేడర్సా?
హాస్టల్ ఉందండి మాకు, గర్ల్స్ హాస్టల్ ఉంది.
ఆ!
ఒక దాదాపు ఒక 70 మంది ఉంటారు. ANM, GNM, MPHW nursing, MLT.
ఆహా!
ఆ హాస్టల్కి తీసుకెళ్ళాలని ఆయన అమౌంట్ ఇచ్చాడు సార్.
పిల్లలకి తీసుకెళ్తున్నారు. ఎక్కడ నిలబడింటే?
బస్ స్టాండ్ ఎదురుగానండి, తెనాలి బస్ స్టాండ్ వంతెన ఎదురుగా అక్కడ నిలబడి ఉన్నాను సార్.
ఆ! ఆ! ఆ!
అది కాజేశారండి. ఇక నేను ఏం చేశానంటే ఎవరితో చెప్పలేదు సార్, నాతో ఏం మాట్లాడలేదండి.
వాళ్ళేమన్నా మాట్లాడారా మీతో? ఆ! ఎక్కిన దగ్గర నుంచి.
దిగరను అని చెప్పి నెట్టేశాను, కొట్టారండి నన్ను.
ఆ!
కొట్టేసి లాక్కొని బయటికి నెట్టేశారండి.
ఆ!
ఇంక నేను ఎవరితో చెప్పను కూడా చెప్పలేదండి. ఇక
కత్తులేమన్నా చూపిచ్చారా?
కత్తులు ఏం లేదండి, నా దగ్గర లాగేసుకున్నారు. నేను ఎదురు తిరిగితే నేను ఏమన్నా కత్తులు ఏమైనా తీసేవాళ్ళేమో, నేనేం మాట్లాడలేదు.
ఆ! ఆ!
ఇక కొట్టారు.
డబ్బులేనా ఇంకేమన్నా తీసుకున్నారా మీ దగ్గర?
డబ్బులే సార్, డబ్బులేనండి.
సెల్ ఫోన్, గిల్ ఫోన్ ఏమైనా ఆ!
సెల్ ఫోన్ ఏం లేదండి, డబ్బులే తీసుకున్నారండి.
ఆ!
సప తీసేసుకున్నారు. ఇక నేను ఎవరితో చెప్పలేదు.
తీసుకొని వెళ్ళిపోమన్నారా? ఆ!
ఇంట్లో దాచుకున్న డబ్బులు ఉంటే అవి కలిపేసి అక్కడ మిల్లు వాళ్ళకి యాడ్ చేసేసాను సార్.
ఆ! ఆ!
నేను మా ఆవిడ కలిసి ఏడుచుకున్నాం కాసేపు.
ఆ!
మా ఆవిడైతే ఎంటెక్ చదువుకున్నాడు, తిడుతున్నాడు వాడు, జాగ్రత్త ఉండదు, ఏది పడితే అది ఎక్కుతామని చెప్పి.
ఆ!
అది బాధ వేసింది sir. Thank you sir. అలా సార్ ఈవినింగ్ 6 సార్, 6 గంటలకండి.
ఏ టైంలో జరిగిందిది? హ్మ్. హ్మ్.
ఈవినింగ్ 6 గంటలకు జరిగింది సార్. నేను ఎప్పుడు ఊహించలేదు సార్ ఎలాంటివి జరగదు కదా, మా సర్వీస్ ఆటోలు తప్ప ఏది ఎక్కను, ఏదో తొందరగా వెళ్దాం అని అనే ఉద్దేశంతో నేను చేశాను సార్, లేకపోతే ఎక్కేవాడిని కాదండి సార్.
హ్మ్. హ్మ్. అదే.
అందరికీ చాలా thanks sir.
మీది?
tenali నుంచి నేను గుంటూరు బయలుదేరాను సార్.
ఆ!
tenali ఫ్లైఓవర్ దగ్గర ఆగాను.
ఓకే.
ఆగితే ఒకళ్ళు ముగ్గురు ఫాలో అయ్యారు నన్ను.
ఆహా!
అది నా తర్వాత తెలియదు. మా అబ్బాయి వచ్చి సీసీ ఫుటేజ్ తీయించాడు. ఆ పాన్ షాప్లో నేను వాటర్ బాటిల్ కొనుక్కున్నాను.
ఆ! ఆ!
వాళ్ళు 10 నిమిషాలు 10 అడుగుల దూరంలో నన్ను ఫాలో అవుతున్నారు. నేను అడుగడుక్కి ఆటో కొంచెం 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 జరుపుకుంటూ వస్తున్నారు.
ఆహా! మీరు మీ దగ్గరికొచ్చారా?
నేను బస్సు ఎక్కుదామని వచ్చాను సార్.
ఆ!
వస్తే ఎక్స్ప్రెస్ లేవండి, ఆటో అంటే నెక్కు ఎక్కు అన్నాడు. సరే గుంటూరు నెక్కా. వెనక సీట్లు ఇద్దరున్నారు, ముందు సీట్లు ఇద్దరున్నారు.
హ్మ్.
మూడో సీటు నాకు ఇచ్చారు. బ్రిడ్జి ఎక్కంగానే గాలి తగ్గింది, మీరు మా కుర్రోడు మీకు 2 నిమిషాలు మీ ఒళ్ళో కూర్చుంటాడు, అక్కడ అవుటర్లో గాలి కొట్టిచ్చేస్తాను, అప్పుడు మీరు మామూలు ఫ్రీగా వచ్చు అన్నారు. ఈ లోపల నా ఒళ్ళో కూర్చుని నాన్న బిక్కిరి బిక్కిరి చేస్తున్నాడు నన్ను.
హుహు. ఏం చేశారు?
ఏ అటు ఇటు నలుపుతున్నాడు, నన్ను నలిపేస్తున్నారు మనిషిని.
హ్మ్.
అనుమానంతో పక్కన చివర నేను చివర కూర్చున్నాను కదా సీట్ ఇచ్చింది. చివరతను అన్నాడు, నేను మీ మధ్యలోకి వెళ్ళిపోండి, నేను అటు ఇటు ఉంటాను, మీకు అప్పుడు కాళ్ళు బరువు నొప్పి ఉండదు అన్నాడు.
హ్మ్.
2 నిమిషాలు అంతా సెట్ చేసేసారు. గ్రానైట్ అమ్మే చోట ఊరి చివర చెంచుపేట గ్రానైట్ దగ్గర రాగానే గాలోడు లేడండి, మీరు దిగిపోండి అన్నాడు. వాళ్ళు దించచ్చుగా నన్ను దించపోతే అన్న.
హ్మ్.
వాళ్ళు ఏదో రౌద్రంగా మొహం పెట్టారు. వీళ్ళు నలుగురు ఒకటి కావాలని చెప్పి నేను దిగేసాను. దిగిన తర్వాత చూసుకుంటే జేబులు ఇది లేదు. అప్పుడు వాళ్ళు ఆటో లాగిచ్చేసారు. తర్వాత కాదు కొంచెం నా వయసు 57 ఇయర్స్ కాబట్టి నేను ఏమనుకున్నా అంటే పోయిందిలే అని చెప్పి నేను 2 ఉంగరాలు ఉన్నాయి సార్.
ఎంత సార్ ఏమున్నాయి దాంట్లో? 2 ఉంగరాలు పర్స్‌లో పెట్టుకుంటారా?
పర్సులో పెట్టాను. పర్సు అట్టాగుంది, జిప్పు తీసి దాంట్లో నుంచి నాకు అలాగే
ఆ! పర్స్‌లో ఉంగరాలు పెట్టుకోవడం ఏంటి సార్? చేతికి పెట్టుకుంటారు కదా!
సార్. నేను గుంటూరులో ఒకళ్ళ దగ్గర ఇవ్వటానికి తీసుకెళ్తున్నాను సార్.
ఆహా! ఆ!
ఎన్ని గ్రాములండి సాయి గారు అయ్యి?
14 గ్రాములు
పేరు మీ పేరండి?
సాయి సార్.